నా పేరు ఘనశ్యామ్లాల్ జవార్. నేను లాస్ట్ 27 సంవత్సరాల నుంచి శ్రీ అఖిల భారతీయ గాయల్ మాతాజీ మందిర్ జమార్ సమాజ్ ట్రస్ట్ ఫౌండర్ ట్రస్టీ, ఉపాధ్యక్షుడిగా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మా జవార్స్, మా వేణుగోపాల్ జవార్ మా బ్రదరు, ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమం చేసే నిమిత్తం ఒక aayurvedik మెడికల్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాని విషయంలో డాక్టర్ గారు మీకు అందరికీ వివరిస్తారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘురామ్ చక్రవర్తి నాథముని, మాధవ్బాగ్ హాస్పిటల్, విశాఖపట్నం. మాధవ్బాగ్ అనేది multi disciplinary cardiac care speciality hospital అండి. అంటే హార్ట్ డిసీజెస్లో ఎంతో నైపుణ్యంతో 18 సంవత్సరాలు పైబడి చికిత్సలు అందిస్తున్న ప్రత్యేకమైన ఆయుర్వేద సంస్థ మాది. సో ఎలా చేస్తున్నాము అంటే, ఎంతో రీసెర్చ్ ప్రోగ్రామ్స్ అవన్నీ చేసిన దరిమిలా మేము ఒక రకమైన స్టాండర్డ్ ప్రాక్టీసెస్ని అవలంబిస్తూ, స్టాండర్డైజ్డ్ ప్రాక్టీసెస్ లో భాగంగా, సో మాధవ్బాగ్ aayurvedik హాస్పిటల్ మా హెడ్ క్వార్టర్ ఖోపోలి సార్. ఖోపోలి అనేది ముంబైకి లోనావాలా దగ్గరలో ఉంది, ముంబైలో ఉంది. సో మాది 18+ ఇయర్స్ క్రితం స్థాపించబడిన ఆయుర్వేద సంస్థ. హార్ట్ స్పెషాలిటీ విషయంలో మేము చికిత్సలు అందిస్తున్నాం. హార్ట్ డిసీజెస్ ని తీసుకొచ్చే ఏవైతే అదర్ క్రానిక్ డిసీజెస్ ఉన్నాయో అవి ముఖ్యంగా నాలుగు: షుగర్, బీపీ, థైరాయిడ్, ఒబెసిటీ. సో వీటి విషయంలో కూడా మేము ఎంతో ప్రత్యేకమైన చికిత్సలు అందిస్తున్నాం. సో ఈ కారణంగా హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి ఏ పేషెంట్ అయినా సరే, మాది హార్ట్ స్పెషాలిటీ హాస్పిటల్ అయిన కారణంగా ఫస్ట్ వీళ్ళకి హార్ట్ డిసీజ్ ఉందా, ఉన్నట్లయితే హార్ట్ డిసీజ్ ని హ్యాండిల్ చేస్తూ వాటి అదర్ డిసీజెస్ ను కూడా మేము హ్యాండిల్ చేయడం జరుగుతుంది. లేదు అంటే ఏవైతే ఈ ప్రత్యేకమైన నాలుగు ఉన్నాయో వాటిల్లో ఏవైనా సరే హ్యాండిల్ చేయడం జరుగుతుంది అనమాట. సో షుగర్ విషయంలో కూడా మాది ఎంతో పెద్ద చెయ్యి ఉంది సార్. ఎంతో మందికి డయాబెటిక్ రివర్సల్ చేయడం జరిగింది. మాది ముఖ్యంగా డిసీజ్ రివర్సల్ కాన్సెప్ట్. ఇది ఎక్కడ అందించబడట్లేదు అంటే మీకు ముఖ్యంగా బయట ఎక్కడ వైద్య విధానాల్లోనైనా సరే ఎన్నాళ్ళు మెడిసిన్ వాడాలి అని అడిగితే ఆ క్వశ్చన్ అనేది ఎక్స్పెక్ట్ చేయటం లేదు డాక్టర్స్. అండ్ అలాంటి క్వశ్చన్ అనేది మనం వెయ్యొచ్చు అని కూడా ఎవరు అనుకోవట్లే. కారణం ఏంటి అంటే క్రానిక్ డిసీజెస్ కి లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాలి అనేది ఇప్పుడు ఉన్న నోషన్. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో డిసీజ్ రివర్సల్ అనేది ఎంతో ప్రాముఖ్యతతో కూడుకుని ఉన్నదన్నమాట. మేము 3 నెలల్లో పూర్తిగా వ్యాధి నుంచి వ్యక్తిని బయటపడేయడం జరుగుతుంది. If needed ఇంకొక 30 రోజులు, అంటే 90 టు 120 డేస్ లో మేము డిసీజ్ రివర్సల్ ని సాధిస్తున్నాం. వీటి విషయంలో మేము ఎన్నో స్టాండర్డైజ్డ్ ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నాము. దానికి అనుగుణంగా Panchakarma, medicine, yoga, diet, exercise అనే 5 సూత్రాల తాలూకా మేళవింపుతో మేము ఈ డిసీజ్ రివర్సల్ని సాధిస్తున్నాం. ఈ 3 నెలల ట్రీట్మెంట్లో ముందు 7 రోజులు పంచకర్మ అనేది, మెడిసిన్, డైట్ ఇలాంటివన్నీ మీరు ఇన్ హౌస్లో తీసుకోవాల్సి ఉంటుంది. అంటే హాస్పిటల్లో స్టే చేస్తూ పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకుంటూ మీరు ఏదైతే యోగా, ఎక్సర్సైజెస్, డైట్ అనే ముఖ్యమైన 3 విషయాల మేళవింపుతో, అంటే ఈ 3 విషయాలే ఈ 5 చెప్పబడిన వాటిలో 60%గా ఉన్నాయి కదా, అంటే ఏంటి, ఈ మూడే లైఫ్ స్టైల్లో కరెక్షన్ అన్నమాట. సో దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ విషయంలో మన జీవన శైలిలో ఎలాంటి కరెక్షన్స్ చేసుకోవాలి అనేది మేము ఆ 7 రోజుల్లో మీకు హ్యాబిట్యుయేట్ చేయటం, అలవాటు చేయటం జరుగుతుంది. సో మీరు ఉదయం నుంచి రాత్రి వరకు మన జీవన విధానం ఎలా ఉండాలి, ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, ఎక్సర్సైజెస్, యోగా, తర్వాత టైంకి పంచకర్మ మార్నింగ్ అండ్ ఈవినింగ్ జరుగుతుంది, మధ్యలో టైంకి డైట్ తీసుకోవడం, morning breakfast, lunch, evening tea టైంకి స్నాక్స్ కానీ అండ్ డిన్నర్, ఇటువంటి అన్నిటి తాలూకా మేళవింపుతో టైంకి మెడిసిన్స్ తీసుకోవడంతో పాటు ప్రశాంతతని ఎలా పొందాలి, స్ట్రెస్ని ఎలా రిలీవ్ చేసుకోవాలి అని చెప్పి ఎన్నో సెషన్స్ని కూడా మేము మధ్యలో డాక్టర్స్ ఇస్తూనే ఉంటాము రోజు మొత్తంలో. సో వీటి తాలూకా సహకారంతో, వీటి తాలూకా ప్రయోజనంతో మీరు 7 రోజుల్లో మనం ఇన్నాళ్ళు మనం మిస్రూట్ అయిన పద్ధతి ఏంటి, సరైన ట్రాక్లోకి రావాల్సిన విధానం ఏంటి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలా ఈ 7 రోజుల్లో మీరు స్టార్ట్ చేయడం జరుగుతుంది ట్రీట్మెంట్. తర్వాత మీరు ఏదైతే డైట్ తిన్నారో ఈ 7 రోజుల్లో ఇక్కడ అదే డైట్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది త్రూ అవుట్ 3 మంత్స్. సో మీరు ఇంటికి వెళ్ళి అదే చెయ్యాలి అంటే సాధ్యమైన విషయమైనా కొంత కష్టం. అందుకే మా మాధవ్బాగ్ యూఎస్పీగా డైట్ కిట్ అని డెవలప్ చేసింది. ఏవైతే ఈ 5 డిసీజెస్ ఉన్నాయో వీటిల్లో 4 డైట్ కిట్స్ ఉంటాయి మాకు. స్వాస్థ్యం, ప్రమేహ pro, OBP and reverse diet kits. స్వాస్థ్యం అనేది ఒబెసిటీ గురించి, ఓబీపీ అనేది బీపీ గురించి, Prameha pro is for diabetes, reverse is to reverse the cardiac issues. ఏవైతే బ్లాకేజెస్ ఉంటాయో, హార్ట్ అటాక్కి కారణమయ్యే క్రానిక్ బ్లాకేజ్ ఏదైతే ఉంటుందో, ఇటువంటి కండిషన్స్ అన్నిటిని కూడా మేము కంప్లీట్లీ health వైపు రివర్స్ చేయడం జరుగుతుంది. సో ఈ 4 డైట్ కిట్స్ లో ఏది స్పెసిఫై చేయబడుతుందో ఆ డైట్ కిట్ అనేది when you get discharge, మీరు 7 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యే టైంలో డైట్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డైట్ కిట్ ని త్రూ అవుట్ ఫాలో అయ్యి ఫస్ట్ ఫాలో అప్ లో వస్తారు. వచ్చిన తర్వాత మీరు అంటే సెకండ్ మంత్ విజిట్కి వస్తారు. అప్పుడు 7 సార్లు పంచకర్మ చేయించుకోవాల్సి ఉంటుంది. అది within span of 2 months చేయించుకోవచ్చు, వీక్లీ వన్స్ అయినా, ఆర్ ఒక 3-4 రోజులు స్టే చేసి ఆ 7 పంచకర్మాస్ చేయించేసుకోవచ్చు. మళ్ళీ థర్డ్ మంత్ కూడా విజిట్ చేస్తారు, డైట్ కిట్ తీసుకుంటారు. సెకండ్ మంత్ లోను డైట్ కిట్ తీసుకుంటారు. అండ్ మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో ఈ 3 మంత్స్ లోను మెడిసిన్స్ వాడటం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ 5 విషయాల్ని జస్టిఫై చేసుకోవడం జరుగుతుంది. Panchakarma, medicine, diet, yoga, exercises ఏవైతే ఇవన్నీ ఫాలో అయి ఉన్నారో ఈ 3 నెలల్లో మనం వ్యాధులు తెచ్చుకోవడానికి, మనకి వ్యాధి రావటానికి మన మిస్రూటెడ్ లైఫ్ స్టైలే కారణం కనుక ఈ కరెక్టెడ్ లైఫ్ స్టైల్ తాలూకా ఏదైతే అవగాహన మీరు పొంది ఉన్నారో ఈ 3 నెలల్లో, దీన్ని కంటిన్యూ చేయటం వల్ల తిరిగి రాకుండా ఉంటుంది. మీరు డిసీజ్ ఫ్రీ అవ్వడం జరుగుతుంది. అండ్ నాకు ఇదివరకు షుగర్ ఉండేది, మాధవబాగ్ వల్ల తగ్గింది. ఇదివరకు కార్డియాక్ ఇష్యూకి వల్నరబిలిటీ ఉండేది, నాకు హార్ట్ డిసీజ్ ఉండేది, మాధవబాగ్ వల్ల పూర్తిగా తగ్గింది. సో షుగర్ ఉండేది అయినా కూడా నేను ఈరోజు అప్పుడప్పుడు స్వీట్ తినగలుగుతున్నాను. సో ఇలాంటి పరిస్థితిని ఏ సంస్థ ఇవ్వగలుగుతుంది? మాధవబాగ్ మాత్రమే కంట్రీ వైడ్గా ఈ విషయంలో ఎంతో రీసెర్చ్ ఓరియంటేషన్ తోటి స్టాండర్డైజ్ చేసిన అవుట్కమ్స్తోనే ట్రీట్మెంట్స్ చేయడం జరుగుతుంది. సో మాధవబాగ్ అనేది ఇప్పుడు మనం టోటల్గా ఇండియాలో 360+ సెంటర్స్లో ఉంది సార్. 360, 370+ సెంటర్స్లో క్లినిక్స్ రన్ చేస్తుంది. అండ్ 3 హాస్పిటల్స్ ఉన్నాయి. అండ్ ఒక ఫ్రాంచైజ్ హాస్పిటల్ కూడా పూణేలో ఉంది సార్. ఈ 3 కంపెనీ రన్ హాస్పిటల్స్లో మా హెడ్ క్వార్టర్ అనేది కొప్పోలి ముంబైలో ఉంది, రెండోది కొండాలి అని చెప్పి నాగ్పూర్లో ఉంది, మూడోది మన వైజాగ్లో 1 ఇయర్గా యాక్టివిటీస్ ఎంతో సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది సార్. ఇప్పటికే మేము స్టాటిస్టికల్గా ఎంతో డేటా డెవలప్ చేసాం, ఎంతో మందికి ట్రీట్మెంట్స్ చేసాము, ఎంతో మందికి డిసీజ్ రివర్సల్స్ చేసి ఉన్నాము. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని శ్యామ్ జవార్ గారు, వేణుగోపాల్ జవార్ గారి నేతృత్వంలో రాజమండ్రిలో మెడికల్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది సార్. మీ రాజమండ్రి ప్రజలు అందరూ అండ్ ఎవరెవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుందో అందరూ కూడా మాధవబాగ్ గురించి మీరు కంప్లీట్లీ యూట్యూబ్లోను వీటిలోను మా డాక్టర్ రోహిత్ మాధవ్ సానే అని చెప్పి మా చీఫ్ అన్నమాట, ఆయన తాలూకా వీడియోస్ ఉంటాయి అండ్ మా వీడియోస్ కూడా ఉంటాయి. ఎడ్యుకేటివ్ వీడియోస్ అనేవి on air and on media చాలా దగ్గర మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చూసుకుని మా గురించి అవగాహన పొంది మీరు తప్పకుండా మా మాధవబాగ్కి రండి, మీ తాలూకా వ్యాధులను పూర్తిగా నిర్మూలించుకోండి, డిసీజ్ ఫ్రీ అవ్వండి, ఆరోగ్యవంతులు అవ్వండి. నమస్తే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కల్పన గొల్లవెల్లి. నేను వైజాగ్ మాధవబాగ్ హాస్పిటల్ నుంచి వచ్చాను. ఇక్కడ రాజమండ్రిలో జవహర్ గారి ఆధ్వర్యంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం సార్. నేను గాయల్మాత మా కులదేవి ఆశీర్వాదంతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడానికి నాకు సంకల్పం కలిగినది. నా పేరు వేణుగోపాల్ జవార్ అండి. నేను గంగానారాయణ గారు, మదన్ గోపాల్ గారు, రామ్ కుమార్ గారి కుటుంబంలో ఒక సభ్యుడిని. నేను మదన్ గోపాల్ గారు మా నాన్నగారు. నేను ఈ మాధవబాగ్కి ఎలాగ అలవాటు పడ్డాను అన్నది నేను 2012లో 5% పంపింగ్కి కిందకు వచ్చేసాను. డాక్టర్ నన్ను రిజెక్ట్ చేశారు. అలాంటి బాడీని అక్కడ తీసుకెళ్తే 1 వీక్లో నాకు 5 కిలోమీటర్స్ సైకిల్ నడిపేలాగా నన్ను స్ట్రెంగ్త్ నాకు ఇచ్చారు. ఆ ప్రోద్బలంతో, ఆ ఉత్సాహంతో నేను ఎంతమందికి ఇంట్రడ్యూస్ చేసి అక్కడ పంపాలన్న ఉద్దేశంతో ఒక 25 మందిని దాకా నేను మాధవబాగ్ పంపగలిగాను. వాళ్ళందరూ ఇప్పటికీ హాయిగా హ్యాపీగా ఉన్నారు. అదే ఉద్దేశంతో మళ్ళా ఇక్కడ ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేయాలన్న ఉద్దేశంతో మా శ్యామ్ జవార్ గారి యొక్క మన ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అమ్మా, మీ వర్క్ ఉంది కదా, 9 o'clock వచ్చింది అమ్మా. నేను అసలు ఏం ప్రాబ్లం లేదు.